ఏసీపీ కృష్ణ చేతుల్లో ఇరుక్కుపోయాను కాబట్టి డిఎర్ మంగమ్మ ఎలాగైనా సరే ఆ ఏసీపీ చేతుల్లో పెన్ డ్రైవ్ నీ మాయాజాలంతో నా చేతుల్లో పెట్టావంటే ఈ లక్ష రూపాయలు ఎక్స్ట్రా నీ చేతుల్లో పెడతాను ఆ కృష్ణగాడి దగ్గర వంద కాపీలున్నా వెయ్యి కాపీలున్నా నేను మాయం చేయగలను బట్ అది నా మ్యాజిక్ వల్ల టీప్రెటైజ్ చేస్తే ఆ కృష్ణగాడిని ట్రాన్స్ఫర్ లోకి తీసుకెళ్లి మైండ్ కంట్రోల్ లోకి తెచ్చుకుని ఫస్ట్ వాడు పెన్ డ్రైవ్ నుంచి నెక్స్ట్ వాడు కంప్యూటర్ నుంచి ఫైనల్ గా బ్రెయిన్ నుంచే ఫైల్ డిలీట్ చేస్తా సూపర్ మంగమ్మ ఇప్పుడు నేను ఏం చెయ్యాలి నువ్వు ఇచ్చిన ఎక్స్ట్రా చెక్ కి ఓ సున్నా యాడ్ చేసి తప్పకుండా మంగమ్మ తేడా వచ్చింది అనుకో రెండు సున్నాలు నేను యాడ్ చేసుకుంటా ఇది ఎలా సాధ్యం మంగమ్మ లాజిక్ కడగొద్దు మ్యాజిక్ ఎంజాయ్ చేయి అమ్మ నాకుండే ఆ కృష్ణ గాడిని బారుకు తీసుకెళ్లి బొమ్మల మార్చి పెన్ డ్రైవ్ లాగేస్తా ఓర్ మాయలోడా వస్తా నేను చేస్తా నిన్ను మాయా మందు పార్టీ అన్నావు మరి ఇక్కడ గ్లాసులు లేవంట మందు పార్టీలకి అంతే నువ్వు దట్ మంగమ్మ నువ్వు ఈ గంటనే చూస్తున్నావు అవును చూస్తున్నాను గంట ఎలా ఉంది చాలా బాగుంది గంట సౌండ్ ఎలా ఉంది చాలా బాగుంది అంత తమ అవుతుంది గంట సౌండ్ కి అసలు నీకు హిపరటైజ్ ఎక్కిందా లేదా బాగా ఎక్కింది బేబీ నిజంగా ఎక్కితే నీ దగ్గర ఉన్న పెండర్ నాకు ఇచ్చే అది పుచ్చపతి నేనేమను మరి పుచ్చప కనపడితే ఇస్తావా ఇచ్చేస్తా అదే మాట వేదుండు నిన్ను ఫ్రిడ్జ్ చేస్తున్నా ఫ్రిడ్జ్ ఫ్రిజ్ కాదు ఫ్రీజ్ ఫ్రీజ్ అయిపోయావు కదా అయిపోయా అయిపోయావు కదా అలాగే ఉండు అలాగే ఉండు కృష్ణ డోంట్ డిస్టర్బ్ హిమ్ ఆయన బిగ్ స్క్రీన్ మీద జంగిల్ బుక్ సినిమా చూస్తున్నారు అబ్బా నుంచో పెట్టి చూపించేస్తున్నారా మంగమ్మ గారు నేను సాంబార్లో ఉప్పు ఎక్కి వేశాను మీరు ఏదో ఒక మాయ చేసి ఆ ఉప్పు కొంచెం తగ్గించరా ఇదేదో కొంచెం ఉంది కొంచెం తింగరదైజ్ చేసి టిఫిన్ చేసేయచ్చు చెయ్యగలరా చెప్పండి చెయ్యలేకపోవడం ముప్పై సంవత్సరాల నుంచి పని పాలబుగ్గల బంగారం నువ్వు ఈ గంటనే చూస్తున్నావు అవును చూస్తున్నాను నీ దొండపండు పెద్దలతో నాకు ముద్దు పెడుతున్నావు పెడతాను లేట్ ఎందుకు దగ్గర గారా దారా నువ్వే టాయి మధ్యలో ముద్దు దాన్ని పెట్టమంటే నువ్వు పెడతావంటి అవుతాలో వెళుతున్నాయి నువ్వెక్కడికా వెళుతున్నా నువ్వు వెళ్ళక్కలేదు రా రాగా నిన్ను కాదురా బాబు రమ్మంది ఏ టైం నాకే కర్మీ చి నువ్వు నాతో పట్రా ఫ్రీజ్ అన్నావుగా అన్నావు కదా బే బే నువ్వెక్కడ దొరికావే నడు నువ్వు ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తా ఏంటి మీరు డిస్కషన్ పెట్టారు సాంబార్ ఉప్పు తగ్గిందా ఒక నీళ్ళు వేసాను తగ్గింది మీరు ఎలాంటి హలో నేను చెప్పింది చెప్పినట్టే చేస్తావు కదా ఎన్నిసార్లు చెప్తావరా నేను రెడీ ఉన్నాను కదా నువ్వు అలా రొమాంటిక్ మూడ్ లోనే ఉండు నేను అదే మూడ్ లో వస్తా దగ్గర గారా నువ్వేటక్కడ నిలబడ్డావు అదేది సార్ ఏదో మూడు మైలు వారు హిపటైజర్ చేసుకొని బతికేవండి సార్ దయచేసి మీ జైలు ప్రపంచానికి నన్ను పరిచయం చేయకండి సార్ నేను క్షమించాలంటే నేను చెప్పిన పని చేయాలి అవకాయ పెద్ద సార్ నేను చేస్తున్నాను కదా సార్ నేను చేస్తున్నాను ఐ విల్ డూ చెప్పని ఎందుకు హిప్నటైజ్ చేస్తున్నట్టు వాడి దగ్గర సుజాత వీడియో ఉంది కదా నువ్వు వాడిని హిప్నటైజ్ చేసి ఆ వీడియో రాబట్టాలి అది నీ పెన్ డ్రైవ్ లోనే ఉంది కదా ఇది ఒకటి ఎంపీదే అసలు ఎక్కడ ఉందో వాడికే తెలుసు అవునా అది నా దగ్గర ఉంటే కనిపించిన ప్రతి కామెడీ కాలక్షేపం చేస్తానా ఈ పార్టీకి నిజం కక్కించి లోపలేసి ఊతిగా ఆరేసేవాడిని సరే నువ్వు ఇక్కడే ఉండు నేను విజయప్పుడు వచ్చే ఓబే ఐ లవ్ యూ పెన్ డ్రైవ్ తీసుకొచ్చావా రోడ్లో రోజు అవకాబత్ తీసుకుని తీసి కాదు ఆడ మెడలో రోజు ఫెడరల్ తీసి ఫైల్ డిలీట్ చేయడానికి ఈ మాయల ఆటలో గానీ నువ్వేలంలో కానీ గానీ నాకైతే డౌట్ అయినా ఆ ఎంప్లాయ్మెంట్ అది ఉన్నా చూసినావు ఎలా ఉన్నాయి హెప్రోడైజ్ అంటావు రాదు నువ్వు నా హెప్రోడైజ్గా పేరు పెడతావు రా పోనీ మాకు తెలియదు రుచి చూపించు సెల్ఫ్ డిగ్గి మీ గొయ్యి మీరే తోటర్రా అయితే ఓకే మీ అందరినీ ఇక్కడే కూర్చోబెట్టి బ్యాంక్ కాకి తీసుకెళ్ళి అమ్మాయిల చేత మసాజ్ చేస్తాను రా మసాజ్ ఆర్ యు రెడీ ఐ యాప్ రెడీ గంట తీసు గంటూ గడికి పోయే రేయ్ అనవసరంగా మాట్లాడితే బ్యాంక్ కాక్ కాదు కదా బందరు కూడా ఆగానా అనానా నువ్వు చెయ్యనా ఇప్పుడు మీరు కళ్ళు మూసుకుని మెల్లగా నిద్రలోకి జారు ఎదురుగా విశాలమైన సముద్రం చిన్న చిన్న చిడ్డీలు వేసుకుని పక్కన పాపలతో ఆ ఇసుకలో పందుల్లా దొర్లుతున్నారు అక్కడ ఎంజాయ్ బాగానే పడుకోబెట్టవే ఏంటి ఎమ్మెల్యే గారు బ్యాంకాక్ వెళ్లేదా ఇంకా దొరలటం లేదు పుచ్చపరాజా ఇంకా నువ్వు బ్యాంకాక్ వెళ్ళలేదా సుజాత దగ్గరకు వెళ్ళాను సుజాత అంటే అంత ఇష్టమా ప్రాణం ఓహో మీ ఇద్దరు వీడియో ఎవరు తీశారు ఎవడు తీస్తాడు నాకు నేనే ఓహో మరి ఇప్పుడు ఆ వీడియో నీ దగ్గర ఉందా దీని పాస్వర్డ్ ఏంటి

బ్యాంకాకి నుంచి అందరు తిరిగి వచ్చేయండిరా రా వచ్చేస్తున్నాము వచ్చేయండి వెరీ గుడ్ వెరీ గుడ్ అనా నీ సెల్ నెంబర్ చూసుకో అమ్మా నా సెల్ ఫోన్ ఇదిరా అరే పిచ్చోడు ఫోన్ చోడు కలిసి సెల్ ఫోన్ కొట్టేసిరా అరే నువ్వు వెళ్ళలేదా వెళ్లేదా బాగా స్వాతంత్రమైన ఒరేయ్ మంగమ్మా నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నా నా సెల్లు నాకు రాలేదు ఇదిగో ఈ గంట ఈ గంటని గొంతులో కుచ్చి పిల్లించి మరీ చంపేస్తా ఆ నాకు వన్ మినిట్ టైం ఏమోటి సార్ అవ్వా ఇదిగోండి సార్ సెల్లు రేయ్ ఇది నా సెల్ కాదు ఏదో ఒక సెల్ సార్ టెంపరేరీగా వాడుకోండి నాకు రిపేర్కి ఇచ్చారనుకున్నావా సండ్ పైగా ఇది పడితే అది వాటానికి నా సెల్ నాకే కావాలి హలో నాన్న నేను శైలు మాట్లాడుతున్నాను బాగున్నావా ఫంక్షన్ బాగా జరిగింది ఫోటోలు పంపించాను చూసావా